కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆర్.అండ్.బి అతిథి గృహంలో దళిత సంఘాల నాయకులతో రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ కమిషన్ చైర్మన్ భక్కి వెంకటయ్య మాట్లాడారు. అనంతరం సఖీ కేంద్రంలో ఉన్న బాధిత మహిళలతో మాట్లాడారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో వెంకటయ్య మాట్లాడుతూ కామారెడ్డి జిల్లాలో గత 3 రోజుల క్రితం దళిత మహిళలపై జరుగుతున్న దాడి చాలా బాధాకరమని, దుర్మార్గమైన చర్య అని అందరూ ముక్తకంఠంతో ఖండించవలసిన చర్య అని అన్నారు. ఈ సమాజంలో ఇది ఒక మాయని మచ్చ అని తెలిపారు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు కొనసాగించి దోషులను కఠినంగా శిక్షించాలని కోరారు. ఇప్పటికే కొంతమందిని రిమాండ్ చేయడం జరిగిందని, మిగతా వారిని కూడా రిమాండ్ చేయాలని పోలీస్ శాఖ వారిని కోరామని తెలిపారు. ఈ ఘటనను అన్ని దళిత సంఘాలు ఖండిస్తున్నాయని అన్నారు. ఈ విషయంపై ప్రభుత్వానికి సమగ్ర నివేదిక అందించి బాధితురాలికి ఉపాధి కల్పించే విధంగా ఎస్సీ, ఎస్టీ కమిషన్, అన్ని దళిత సంఘాలు అండగా ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ, ఎస్టీ కమిషన్ సభ్యులు నైనావత్ రామ్ బాబు నాయక్, జిల్లా జెడ్పీ వైస్ చైర్మన్ ప్రేమ్ కుమార్, అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షులు ఆకుల బాబు, తెలంగాణ ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు దూసింగం భూమయ్య, బీఎస్పీ పార్టీ రాష్ట్ర నాయకులు బాలరాజు, ఎంఆర్పీఎస్ మహిళా జిల్లా అధ్యక్షురాలు లక్ష్మి, దళిత సంఘ నాయకులు పాల్గొన్నారు.
మీరు మేము కలిసి ఆమెకు న్యాయం చేయాలి. మనం చేసుకొని వాళ్ళు 7 నెలల నుంచి ఇసన్నపల్లి కాడ ఒక
రామారెడ్డి సన్నపల్లి.
రామారెడ్డి ఇసన్నపల్లి కాడ వాళ్ళు మన ఒక రైస్ మిల్ కూడా ఏదో జీతం ఉండి పనిచేస్తున్నారు, కూలీగా పనిచేసుకుంటున్నట్టున్నారు చెప్పిండ్రు.
అంటే పాపకు తెలియదు ఆయన.
నాకు పెళ్లి కాలేదని ఆటోలో నాకు పరిచయం అయింది, పోతున్నా ఆటో డ్రైవర్ ఉండి నాకు పెళ్లి కాలేదని చెప్పిండు ఆయనే. పెళ్లి చేసుకున్నాం, చేసుకుని అక్కడ ఉంటున్నాం ఇద్దరం. అనుకోకుండా వీళ్ళు వచ్చి దాడి చేసిండ్రు అని అంటుంది. నమస్కారాలు. గత 3 రోజుల కింద జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం, చాలా దుర్మార్గమైంది, చాలా హేయమైన చర్య. దీన్ని సభ్య సమాజం అంతా, ప్రజాస్వామ్య స్వాములంతా కూడా ముక్తకంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇటువంటి దాడులు మన దళిత వర్గాల్లో జరుగుతున్నాయంటే ఇది ఈ నవ్య సమాజానికి మాయని మచ్చ. మరి ఇటువంటి సంఘటనలు పునరావృతం కావద్దనుకుంటే మరి దోషులను ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి పోలీసు అధికారులకు కూడా ఇప్పుడే డిఎస్పీ గారితో, సిఐ గారితో మరి రివ్యూ చేయడం జరిగింది.
మరి ఎంతటి వారైనా మరి శిక్షించాలి. మరి ఐదుగురిని అరెస్ట్ చేశామని చెప్పి డిఎస్పీ గారు వివరణ ఇచ్చిండ్రు. మరి ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి ఇంకా ఎంతమంది అయితే దోషులు వెనుక ఉన్నారో, మరి కుట్రదారులు ఉన్నారో వారందరినీ కూడా రిమాండ్ చేయాలని చెప్పి మరి పోలీసు అధికారులకు కూడా ఆదేశించడం జరిగింది. మరి ఈరోజు ఇటువంటి సంఘటనను అన్ని దళిత సంఘాలు కానీ, మరి అన్ని కుల సంఘాలు కానీ దీన్ని తీవ్రంగా ఖండించినాయి. మరి కామారెడ్డి జిల్లాలో ఇలాంటి సంఘటన జరగడం ఇది మొదటిసారి అని కూడా సంఘాలన్నీ కూడా ముక్తకంఠంతో ఖండించినాయి. మరి శ్యామలకు తగిన న్యాయం చేయాలని మరి ప్రభుత్వానికి కూడా మా ఎస్సీ, ఎస్టీ కమిషన్ తరఫున మేము సమగ్రమైన నివేదిక పంపించి మరి జిల్లా కలెక్టర్ గారితో, ఇక్కడ జిల్లా ఎస్పీ గారితో కూడా మాట్లాడి మరి శ్యామలకు ఏదైనా ఉపాధి కల్పించే విధంగా మరి చర్యలు తీసుకొని ఆమెకు కూడా ఆమె జీవితం అగమ్యగోచరం కాకుండా మా ఎస్సీ